హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Jai Thogataveera. ఈరోజు అయితే కొత్త వీడియోతో అయితే ముందుకు వచ్చేస్తున్నా. ఈరోజు వీడియో వచ్చేసి సుంకలమ్మ అమ్మవారి పూజ అయితే వీడియో అయితే షూట్ చేసాము. అమ్మవారి అలంకరణ, పూజ విధానం, అమ్మవారి కగ్గ పద్యాలు మొత్తం అన్నీ అయితే వీడియోలో అయితే ఉంది. సో వీడియో అయితే పూర్తిగా చూసేసి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అప్పుడే ఛానల్ అయితే కొంచెం అంటే కొంచెం రీచ్ అవుతుంది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. మన హిందూ సాంప్రదాయాలలో పెళ్లి రోజు వచ్చేసి గౌరీదేవి పూజ చేస్తారు. ఏ హిందువులైనా గౌరీదేవి పూజ కానీ ఏ అమ్మవారికైనా పూజ చేస్తారు. అలాగే మా తొగట వీర క్షత్రియ సంఘం వారి ఇళ్ళల్లో వచ్చేసి సుంకలమ్మ అమ్మవారు అయితే పూజ అయితే చేస్తాము. అంటే పెళ్ళి రోజు మార్నింగ్ అమ్మవారి పూజ చేసిన తర్వాతే, అమ్మవారి కృప పొందిన తర్వాతే ఏదైనా పెళ్లి పనులు స్టార్ట్ చేస్తాము. అమ్మవారిని పూజించే స్థలాన్ని ఫస్ట్ మనం శుద్ధి చేసుకోవాలి. పసుపుతో శుద్ధి చేసుకున్న తర్వాత ఎక్కడైతే అమ్మవారిని కూర్చోబెట్టాలనుకుంటున్నా ఆ ప్లేస్లో అమ్మవారితో ఒక ముగ్గు అయితే వేయాలి. రథం ముగ్గు అయితే వేసిన తర్వాత మొదటగా అమ్మవారికి వేపాకు అంటే ఇష్టం కాబట్టి, మన సైన్స్ పరంగా వేపాకు చాలా ప్రాధాన్యం ఉంది కాబట్టి వేపాకు పడిచి వేపాకు మీద అమ్మవారి ప్రతిమలు అంటే చల్లని ముద్ద తయారు చేసి కూర్చోబెట్టిన తర్వాత నెక్స్ట్ చుట్టుపక్కల ఉన్న ఫ్లవర్స్తో మేము డెకరేషన్ చేసి సెలబ్రేట్ అయితే చేస్తాము. ఈరోజు అయితే కొత్తగా మేము అమ్మవారిని అయితే, అమ్మవారి రూపాన్ని అయితే కొత్తగా అయితే తయారు చేస్తాం. ఇంతవరకు ఏ పూజలు ఏమైనా తయారైతే చేయలేదు, అలా డెకరేషన్ చేయలేదు. అంటే అమ్మవారిని కలశం పెట్టి తయారు చేసాము. ఈసారి అమ్మవారిని రూపాన్ని తయారు చేసి చీర కట్టించి అమ్మవారిని అలంకరణ చేసి ఫస్ట్ టైం అయితే పూజలు అయితే పుట్టించాం. చాలా అంటే చాలా సూపర్గా అమ్మవారు అయితే కూర్చున్నారు. మాకైతే చాలా అంటే చాలా సంతోషం వేసింది. సో అదే భాగంలో
మృగం ఒక చేత, కులం ఒక చేత, పోయిదు అమ్మ, పోయిదు అమ్మ, పోయిదు అమ్మ, కలికి కూర్చోబమ్మ, ఇందవరం చూడమ్మ. ఓ కబలే
పృథ్వీ నీవే, ఆకాశములు నీవే, భువనములు నీవే, సప్త దీపములు నీవే, పంచాక్షరి నీవే, పరమ కళ్యాణి నీవే, నిరంజన జగజ్యోతి నీవే, ఇందు నీవే, భక్త ఆయుధములు చేత నిరగ్గోషి తపోలోకం, నాగలోకం, నరలోకం, గంధర్వలోకం, ఏడేడు 14 లోకములు, భగవాని మంత్రములు పాడు తెలియకుండా హోమములు చేయవే. మంత్రవేద సాధ్య కోటి మునిగింపులు అష్టాదశ కోటి అగ్రములు బట్టి నింటికి ఉన్న పీనుగు నోట కరుచుకొని రక్తం వారికింతువే. వీర మండలి నిన్ను కట్టుమా, నన్ను కట్టుమా, చక్రాలు కట్టుమా, చక్ర భూతాలు కట్టుమా, ఈ సద్దుర, సద్దుర, ఒళ్ళు సద్దుర, అబ్బి ఇప్పులు, మంతులు, వాంతులు చేతులు, 1000 లక్షల, 1000 లక్షల, 1000 కోట్ల యోజనాలపై 66 పంపులు పట్టి జడదాల్చి కంటి విద్యనెల్లా ప్రాయుధముల చేత ఆత్మ బండారముకిచ్చి సకల నక్షత్ర రోగాలని వారిని వైపోవును కదా. అందముగా ఆనందవరమందు, ఆ ధర్మవరమందు, ఆ ఇంటి వెలుపందు నెలకొంటి ఓ నైకదాంబ, సంచత్తుకు నా నిగురాంబ.
కోబలే! కోబలే!
కోటి బ్రహ్మాండ నాయకి, ఆదిశక్తి, త్రిపుర సుందరి, మాయే, మహమ్మాయే, సింహ, రక్తాంజన, మారికాసుర, మల్లికాసుర,
వారణాది,
రథకట్టు, వాకట్టు, ఇంతమంది క్షేదిని, విభూతియు, మరియు పిశాచాలు పారిపోవును కదే. అందముగా ఆనందవరమందు నెలకొంటివో నైకదాంబ, శ్రీ సరసగ్న నికురాంబ.
కోబలే! కోబలే!
కోబలిగా.
కుదుగలవతే, రక్తమేతే, కండల చెండాడే, కండగొడ్లు ఆరగింతే, ఆ వీర తొడేతరే, టక్కి ఒక చేత, డమరుకము ఒక చేత, శూలము ఒక చేత, చక్రము ఒక చేత, తోడవాయితమ్మ, తోడవాయితమ్మ, కలిగేస్తంగా తోడవాయితమ్మ, నీ వీర తోడవమ్మ.
ఆ శ్యామయే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, ఆదిశక్తి, త్రిపుర సుందరి, మాయి, అమ్మాయి, కుసింహ, రక్తాంజన, మారికాసుర, మల్లికాసుర వారణాది, ఒకట్టు, ఒకట్టు, యంత్ర, సేతిని, విభూది, అంటారు, రక్తం, ప్రతి సంవత్సరమైన ఛార్జీలున్న ఆరిపోవునే, యగునే, వరమందు నెలకొన్న నికురాంబ, రత్న నికురాంబ, వీర చోడమాంబ.
నుంచి వచ్చేటి వేళలో
అందరి మంగళము మంగళము మానవతికి మంగళము మహనీయ మూర్తికి సమ్మతి చోడమ్మకు జై మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం. సింహాద్రిపుత్రికి దుష్ట సంహారకిని మహిషాసురమైకను మైసమ్మకు ఐకల్ప సోదరికి ఐభూషణం ఇచ్చిన ఏ పరణం ఇచ్చిన ఈశ్వరికి జై మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం సదా శుభమంగళం. అంబోలి చేపట్టి ద్వంద్వాసనము బట్టి అంబోధి సురుమెల్ల అంబోధి ముఖమెల్ల ముఖమెల్ల పాలింప అంబోధి మెల్ల ఆయనవతికి జై మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం. కాశీలో నెలకొన్న కనకదుర్గమ్మకు కాశీకిచ్చిన నందవరచుడుకు పూసరాసుకున్న పూర్ణంబుదైకున్న బాసరమ్ములిచ్చిన భ్రమరాంబకు జై మంగళం నిత్య శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం. మెరుపు వన్నెల చీర మేలుగా కట్టుగా రంగైన రవిక రవిక తొడిగి అంగరులు తెరరేగి ఆరతి
పాడంగా బంగారు తల్లికి షోడముకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం. అమ్మని పాయసము కడవంచి బోడము అమ్ముతున్నేతి వడ్డీయగా అతివరి గుర్రంబు సరవయ్య మదిలోన అష్టభాగ్యములిచ్చి చూడమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం సదా శుభమంగళం.
జై
జై.